బాబీ అయితే కడుపు నింపుగా తింటాడు. దాంతో కైలా అయితే ఒరే ఆగురా, లాస్ట్లో ఇడ్లీ తినకరా, ఈ చిన్న ముద్ద వదిలే, నేను ఒక పని చెప్తాను చెయ్యు అని చెప్పి అంటుంది. ఇక సాంబార్లో 2 ఈగలు పడేస్తుంది. ఇక అక్కడ ఉన్న బొద్దింక తీసి బొద్దింక కూడా చట్నీలో పడేస్తుంది. ఏంటి ఏంటి అన్న ఇటు రండి, ఏంటి ఇక్కడ ఈగలు ఉన్నాయి, ఏంటి ఈ చట్నీలో ఇన్ని ఈగలా, 4 ఈగలు కనిపించాయి నాకు చూడండి అంటూ పెద్ద రచ్చ చేస్తుంది. అలా అందరికీ వినబడేలా గట్టిగా అరుస్తుంది. ఇక సాంబార్లో కూడా ఈగలు బొద్దింకలు ఉండటంతో అందరూ కూడా ఒక్కసారిగా లేచి ఆ కైలా బాబు దగ్గరకు వస్తారు. ఇక వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ఏవి ఎక్కడ ఉన్నాయి చూపించండి అంటే, ఇదిగోండి ఈగలు బొద్దింకలు కనిపించాయి, మా ఆరోగ్యం ఏం కావాలి, ఇదిగోండి పోలీస్ అంకుల్ మీరు కూడా చూడండి అని చెప్పి కైలా చూపిస్తూ ఉంటుంది. దాంతో ఆ పోలీస్ ఆఫీసర్ అయితే ఆ హోటల్ అతన్ని తిడుతూ ఉంటాడు. ఏంటి ఏంటి బాబు ఇది, నువ్వెప్పుడు ఇలానే చేస్తున్నావా, నువ్వు ఇలానే చట్నీలు సాంబార్లు చేస్తే జనాల ఆరోగ్య పరిస్థితి ఏమవుతుంది చెప్తావా లేదా అని చెప్పి కాలర్ పట్టుకుని నిలదీసి అడుగుతాడు. దాంతో కైలా ఇలా అంటూ ఉంటుంది, పోలీస్ సారు పోలీస్ సారు, నేను ఎప్పుడూ ఇక్కడే టిఫిన్ చేస్తాను, నాకు ఈసారే ఇలా కనిపించాయి, ఎప్పుడు నాకు ఇలా ఈగలు బొద్దింకలు కనిపించలేదు, ఈసారి ఏదో పొరపాటు జరిగినట్టుంది వదిలేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అతను అతన్ని వదిలేస్తాడు. ఇక కైలా వాళ్ళు డబ్బులు ఇవ్వకుండానే అక్కడి నుండి అలా తప్పించుకొని వచ్చేస్తారు. దాంతో బాబీ అయితే నీకు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయి కైలా అంటే, ఏంటో ఆకలి వేస్తే నాకు అలా వచ్చేస్తాయి అంతే, ఆకలి కోసం ఎలాంటి మాటలైనా మాట్లాడగలను నేను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాబీ చాలా నవ్వుతూ ఉంటాడు. If you like this video please subscribe.